క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఇరవైవ శతాబ్దపు తెలుగు సాహిత్యాన్ని శాసించి మహాకవిగా పేరు తెచ్చుకున్న శ్రీరంగం శ్రీనివాసరావు గారు తన జీవిత కాలంలో లెక్కలేనన్ని చైతన్యపరిచే సూక్తులు సమాజానికి తన కలం ద్వారా చెప్పారు. వాటిలో ఒక ప్రాముఖ్యమైన సూక్తి ఏంటంటే, కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్కను చిందిస్తే చరిత్రను తిరిగి రాయగలవని తెలుసుకో అన్నది. చాలా గొప్ప సూక్తి కదండి. శ్రీశ్రీ సమకాలీన సమాజంలో ఈ సూక్తి ఎంతో మందిలో స్ఫూర్తిని నింపింది. చైతన్యపరిచి స్తబ్దతను పోగొట్టి ఎందరో యువకులను తమ లక్ష్యాల వైపు ధైర్యంగా పరుగులు పెట్టేలా చేసింది. ప్రియ స్నేహితులారా, గమనించండి, జీవితం అంటే పూల పాన్పు కాదు. అనునిత్యం ఎన్నో సవాళ్ళు మన తలుపు తడుతూ ఉంటాయి. ఇలా మనకు సవాళ్ళు ఎదురైనప్పుడు అదేదో మనకు ఒక దురదృష్టం అన్నట్లు కృంగిపోతూ ఉంటాం. కన్నీళ్లు కారుస్తూ ఇతరుల జాలి కొరకు ప్రాధేయపడుతూ ఉంటాం. అంతేకాకుండా మనకు ఎదురయ్యే సవాళ్ల తీవ్రతను, మన వ్యక్తిగత బలహీనతలను పదే పదే పోల్చి చూసుకుంటూ మనల్ని మనం శపించుకుంటూ ఉంటాం. మరియు రోజు రోజుకు దిగాలు పడిపోతూ ఉంటాం. ఇలా ఒక రకంగా ఓ సమస్య మనకు సవాలు విసరగానే మనం నీరు గారిపోయి ఓటమిని వెంటనే అంగీకరించేస్తూ ఉంటాం. కానీ ఈరోజు నేనేమంటానంటే, నిజంగా మనకు సవాళ్ళు ఎదురైనప్పుడే మనలోని నిజమైన శక్తి సామర్థ్యాలు బయటకు వస్తాయి. ఓ రకంగా ఈ సవాళ్ళు మనలోని శౌర్యాన్ని, వీరత్వాన్ని మేల్కొల్పి ఉత్ప్రేరకాలుగా నిలుస్తాయి. అసలు ఇదంతా కాదు, సవాళ్ళు లేని జీవితం ఉప్పు లేని కూర లాంటిది, ప్రాణం లేని శరీరం లాంటిది, పైకప్పు లేని ఇల్లు లాంటిది. ఈ భావనంతా నా సొంత భావన, కల్పిత భావన కాదు. నిర్గమకాండం నాలుగవ అధ్యాయం పది, పదకొండు, పన్నెండు వచనాలు చదివినప్పుడు ఆత్మదేవుడు నాలో కలిగించిన భావన ఇది. ఈ లేఖన భాగంలో సాక్షాత్తు దేవదేవునికి మోషేకు మధ్య చాలా ఆసక్తికరమైన సంభాషణ జరుగుతుంది. నలభై సంవత్సరాలుగా పొద్దుగూకింది, మళ్ళీ తెల్లారింది అన్నట్లుగా సప్పగా సాగిపోతున్న మోషే జీవితానికి దేవుడు ఒక లక్ష్యాన్ని ఇక్కడ నిర్దేశిస్తున్నారు. ఈ లక్ష్యాన్ని కానీ మోషే నెరవేర్చగలిగితే తను ఒక యుగ పురుషుడిగా నిలబడిపోతాడు. తనకు ముందున్న చరిత్ర, తనకు తరువాతి చరిత్ర తనను కీర్తిస్తుంది, కొనియాడుతుంది. అయితే ఆ లక్ష్యాన్ని చేరుకోవడం అంత సులభం కాదు. ఎందుకంటే దానిలో ఉన్న సవాళ్ళు చాలా పెద్దవి. దాని కొరకు ఏకంగా ఈజిప్టు సామ్రాజ్యం అధినేత అయిన ఫరోతోనే నేరుగా తలపడాల్సి ఉంటుంది.
దీంతో మోషే వెనకడుగు వేయడమే మంచిది అని భావించాడు. దీనిలో భాగంగా ఇక తన ముందున్న సవాలును ఓవైపు, తన వ్యక్తిగత బలహీనతను మరోవైపు పెట్టి త్రాసులో తూయడం ప్రారంభించాడు. ఎన్నిసార్లు మార్చి మార్చి తూసినా తన బరువు తన ముందున్న సవాళ్ల బరువు ముందు నీటిలో తేలిపోయే గోగు పుల్లలాగే తనకు అనిపిస్తోంది. మొదటిసారి మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో నేనెంతటి వాడను అని తన సామాజిక అధమ స్థితిని చెప్పి జారుకోవడానికి ప్రయత్నించాడు. కానీ దేవుడు విడిచిపెట్టలేదు. రెండవసారి పదమూడవ వచనంలో ఇశ్రాయేలీ ప్రజలు నిన్ను పంపిన దేవుని పేరేంటని నన్ను అడుగుతారు అంటూ వేదాంతపరమైన అధమ స్థితిని చెప్పి జారుకోవడానికి ప్రయత్నించాడు. కానీ అప్పుడు దేవుడు విడిచిపెట్టలేదు. మూడవసారి నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో వాళ్ళు నన్ను నమ్మరు, నా మాట వినరు అంటూ రాజకీయ విశ్వసనీయత అధమ స్థితిని చెప్పి జారుకోవడానికి ప్రయత్నించాడు. కానీ ఇక్కడ దేవుడు విడిచిపెట్టలేదు. ఇంక ఇప్పుడు మరోసారి నాలుగవ అధ్యాయం పదో వచనంలో తన శారీరక బలహీనతను చెప్పి జారుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ప్రియులారా చూడండి, ఇలా ఎంతకీ మోషే తన బలం ఏంటి అనేది కాక తన బలహీనతలు ఏంటి అనే దానిపైనే తన ఫోకస్ అంతా పెట్టాడు. దీంతో నిజానికి అన్ని రంగాలలోనూ ఏనుగంత బలవంతుడైన మోషే ఎప్పుడైతే పదే పదే తన బలహీనతలపైనే దృష్టిని సారిస్తున్నాడో ఎలుక పిల్లలాగా కలుగులోకే పారిపోమ్మని తన మనస్సు తనను ప్రేరేపిస్తుంది. అవును, మోషే ఏనుగంత బలమైన వాడే. అపోస్తలుల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యము యందును ప్రవీణుడై ఉండెను అని. ప్రియులారా చూడండి, మోషేను దేవుడు గొప్పవానిగా ఎంచాడు, మరింత గొప్పవాణ్ణి చేయాలని తలంచాడు. అందుకే గొప్ప లక్ష్యాన్ని నిర్దేశించాడు. కానీ మోషే తనకెదురు కాబోయే సవాళ్లను పెద్ద బూచీగా చూశాడు. పదే పదే తన సామాజిక, వేదాంత, రాజకీయ, శారీరక బలహీనతల దృక్కోణంలోనే తన లక్ష్యాన్ని ఆయన చూశాడు. ఒక్కసారి కూడా నిజంగా తన బలం ఏంటో మోషే ఆలోచించడం లేదు. దీంతో ఎంత వాదనైనా చేస్తున్నాడు కానీ పలాయనానికే మొగ్గు చూపుతున్నాడు. దీంతో దేవుడు నిర్గమకాండం నాలుగవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలలో మానవునికి నోరిచ్చిన వాడెవడు? మూగవానినే గాని, చెవిటివానినే గాని, దృష్టి గలవానినే గాని, గ్రుడ్డివానినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైన నేనే కదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించదనని అతనితో చెప్పారు. అంతేకాదు, ఇంకా పలాయన మాటలే మాట్లాడుతూ ఉంటే పద్నాలుగో వచనంలో దేవుడు మోషే మీద కోప్పడుతున్నాడు కూడా.
ప్రియ స్నేహితులారా, ఈ మాటల ద్వారా రెండు స్పష్టమైన విషయాలు మోషేతో దేవుడు చెప్తున్నారు. అవేంటంటే, అసలు నేను బలహీనుణ్ణి నేను బలహీనుణ్ణి అంటున్నావు, సరే, ఒకవేళ నువ్వు బలవంతుడివే అనుకుందాం, నా సహాయం లేకుండా నీ బలంతో నువ్వు నేనిచ్చిన లక్ష్యాన్ని పూర్తి చేయగలనని అనుకుంటున్నావా? రెండవది, ఒక్కసారి ఎవరికైనా నేను ఒక లక్ష్యాన్ని నిర్దేశించి బాధ్యతలు అప్పగించినాక ఇంకా అప్పటి నుండి వారికి ఎదురయ్యే సవాళ్ళన్నీ నాకెదురయ్యే సవాళ్ళే. ఇది నీవు నిజంగా గ్రహించావా? అంతం వరకు నేను నీకు తోడై ఉంటాను, నీవేం మాట్లాడాలో నేనే నీకు బోధిస్తాను అనేదాన్ని నీవు అసలు గ్రహించావా, ఇంకా గ్రహించలేదా అనేవి ఈ రెండు స్పష్టమైన విషయాలు. ఇటువంటి మాటలు మోషేకే కాదు, ఇంకా వేరు వేరు సందర్భాలలో వేరు వేరు వ్యక్తులతో కూడా దేవుడు చెప్పాడు. ఉదాహరణకు లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలలో, వారు సమాజ మందిరపు పెద్దల యొద్దకును అధిపతుల యొద్దకును అధికారుల యొద్దకును మిమ్మును తీసుకొని పోవునప్పుడు మీరు ఎలాగూ ఉత్తరం ఇచ్చేదమా, ఏమి మాట్లాడుదమా అని చింతింపకుడి. మీరేమి చెప్పవలసినదియు పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మీకు నేర్పును అని వ్రాయబడి ఉంది. అలాగే ఇర్మియా సాక్ష్యంలో కూడా మనం గమనిస్తే, ఇర్మియా గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనంలో ఇర్మియా, అయ్యో ప్రభువగు యెహోవా, నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదే అని అంటూ ఉన్నప్పుడు ఎనిమిదో వచనంలో దేవుడు, నేను బాలుడనని అనవద్దు, వారికి భయపడవద్దు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను అని అంటారు. కనుక ప్రియమైన దేవుని వారలారా, మన జీవితంలో వ్యక్తిగతంగా, కుటుంబపరంగా, సేవాపరంగా మనకు సవాళ్ళు ఎదురైనప్పుడు మనం మన బలహీనతల వైపే చూస్తే మరింత బలహీన పడిపోతాం. అప్పుడు పిరికితనం మనల్ని ఆవాహం చేస్తుంది. కనుక మనం మన బలాల వైపు చూడాలి. అప్పుడు మనం మరింత బలవంతులం అవుతాం. పిరికితనం మనల్ని ఆవహించడానికి మనం ఒక్క అవకాశం కూడా ఇవ్వకూడదు. దేవుడు మనకు పిరికితనం కలిగినటువంటి ఆత్మను అసలు ఇవ్వలేదు. ఈరోజు మోషేతోనూ మనతోనూ దేవుడు చెప్తూ ఉన్నారు ఏమనంటే, మీ బలం నేనే అని. అంతేకాదు, నేను మీకు తోడై ఉంటాను అని కూడా. కనుక మనం ఎప్పుడూ పిరికి మాటలు మాట్లాడకూడదు. మనం సర్వశక్తిమంతుడగు దేవుని బిడ్డలం. మన ముందు ఏ టాస్క్ ఉన్నా దాన్ని మనం ఛేదించగలం. ఎందుకంటే మనకు తోడై ఉన్న దేవుడు నిజంగా గొప్ప దేవుడు. తిమోతికి పౌలు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు అని ఇంతకుముందే నేను వ్యాఖ్యానించినట్లుగా వ్రాయబడి ఉంది. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములలో మండు గుండములో పాలు పొందుదురు, ఇది రెండవ మరణము అని వ్రాయబడి ఉంది. కనుక ప్రియులారా, జీవితంలో ఏదైనా సాధించే గొప్ప అవకాశం, గొప్ప ప్రతిపాదన దేవుడు మన ముందు పెట్టినప్పుడు మనం భయం వేస్తోంది, భయం వేస్తోంది అని ఎప్పుడు అనకూడదు. మేం బలహీనులము, మేం జ్ఞానం లేని వారము, మేం డబ్బు లేని వారము, మేము ఆరోగ్యం లేని వారము, మేము హోదా లేని వారము, మేము పలుకుబడి లేని వారము అని కూడా మనం ఎప్పుడు అనకూడదు. భయం వేస్తోంది, భయం వేస్తోంది అని మనం అన్న ప్రతిసారి మన భయం మరింత ఎక్కువ అయ్యేలా చేస్తాడు అపవాది. ప్రియులారా గమనించండి, మనల్ని పిలిచిన వాడు మనం తన కొరకు పనిచేస్తాము అని నమ్మినటువంటి ఆ దేవుడు మన భయం కంటే పెద్ద దేవుడు, మన బలహీనత కంటే పెద్ద దేవుడు, మన జ్ఞానం కంటే జ్ఞానవంతమైన దేవుడు, మన డబ్బు కంటే స్థితిమంతుడు. కనుక ఆయనను బలంగా మనం నమ్ముదాం, ఆయన మీద మనం బలంగా ఆధారపడదాం. అప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆయనే అన్నీ అయి మోషే వలె మనల్ని కూడా గొప్ప సాధకులుగా, గొప్ప విజేతలుగా ఈ లోకంలో నిలబెడతాడు. అలా నిలబెట్టడానికి ఆయన చాలినవాడు, శక్తిమంతుడు, తరతరములు చాలినవాడు, ఆయన యుగ యుగములు మారనివాడు. నమ్మువారికి ఆ త్రియేక దేవుడు తరతరములు యుగయుగములు తోడయ్యుండి సాధకులుగా, విజేతకులుగా ఈ లోకంలో చక్కని గుర్తింపును ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడు అయిన మా దేవ, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు. మీ యొక్క వాక్యమును మేము గ్రహించి వాక్య ప్రకారము జీవించడానికి మీరు కృపను అనుగ్రహించండి. మా సంఘాన్ని అంతటిని మీరు దీవించండి. ఈరోజు వారి విధులకు హాజరై అందరూ వారి విధులలో జ్ఞానముతో మీ యొక్క శక్తితో నడుచుకుని ఏ కీడులోనూ అపాయములోనూ పడకుండా మరలా క్షేమంగా వారి గృహాలకు తిరిగి రావడానికి మీరు సహాయం చేయండి. దయగల మా తండ్రి, మీ బిడ్డలకు ఎల్లప్పుడూ మీరు తోడై ఉండండి. ప్రతి ఒక్కరి అక్కరలు మీరే తీర్చండి. యేసుక్రీస్తు పుణ్యనామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు ప్రభు బిడ్డలమైన మనకెల్లరకు, మన సంఘమునకు, యావత్ క్రైస్తవ సమాజానికి సదా తోడయుండి ఆశీర్వదించునుగాక. ఆమెన్.